ఈ సమ్మర్ వల్ల బాడీ వేడి చేస్తుందా? అప్పటికప్పుడు చలవ చేసే సూప్ ఏదైనా చెప్పనా? ఏంటి, టెన్ మినిట్స్లో రెడీ అయిపోవాలా? అయితే ఓకే. అయితే మా నాన్నమ్మ నాకు స్పెషల్గా నేర్పించిన బార్లీ సూప్ అయితే చేసి చూపిస్తా. మరి ఎలా చేయాలో చూపించేస్తా, let's go. ముందుగా ఒక కప్ బార్లీ గింజలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు గరిటతో తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఒక బౌల్లో వన్ స్పూన్ సబ్జా సీడ్స్ వేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. బార్లీ సీడ్స్ చల్లారిపోయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ సూప్ హెల్త్ కి చాలా అంటే చాలా మంచిది. తరువాత ఒక తావాలో టూ గ్లాసెస్ వాటర్ పోస్తున్నా. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఒక చిన్న అల్లం ముక్క వేసి మరగనివ్వాలి. ఇంకో బౌల్లో మిక్సీ పట్టుకున్న బార్లీ పౌడర్ వేసి కొన్ని వాటర్ పోసి ఉండలేకుండా కలుపుకోవాలి. గ్యాస్ మీద పెట్టిన వాటర్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా గరిటతో తిప్పుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కి ఇలా చిక్కగా అయిపోతుంది. తర్వాత ఇంకో బౌల్లో రెండు టీ గ్లాసుల పెరుగు పోసి విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన బార్లీ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత సబ్జా సీడ్స్ కూడా వేసి విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇంకా బార్లీ సూప్ అయితే రెడీ అయిపోయినట్టే. ఎటువంటి భయం లేకుండా షుగర్ ఉన్న వాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడా తాగేయచ్చు ఈ సూప్. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అదుర్స్ అని మాత్రం చెప్పను, ఎందుకంటే హెల్తీ ఫుడ్ ఎప్పుడూ టేస్టీగా ఉండదు. బాడీని చలవ చేస్తుంది కదా, టూ డేస్ తాగితే అదే అలవాటు అయిపోతుంది.